హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వచ్చేసరికి వీడియో ఏంటంటే, మా పాపకైతే వాళ్ళ అత్త అయితే కొన్ని బొమ్మలు అయితే ఆర్డర్ పెట్టిందనమాట.
నువ్వు చెప్పు.
అవేంటో అయితే ఏమేమిటి అయితే మనం చూసేద్దాము. మీషో నుండి అయితే ఆర్డర్ పెట్టారనమాట. మా పాపకైతే కొన్ని గిలక్కాయలను
అవన్నీ పగలగొట్టేయాలి.
బా బాతు బొమ్మలు అన్నమాట.
ఇవి కొందాం అనుకున్నాను నేను ఒకసారి.
అవైతే ఇవన్నమాట బాతు బొమ్మలు అని.
నీళ్ళల్లో వేసి ఆడుకుంటా.
అవి అమ్మాయి అయితే తీసుకొని ఆడుకుంటుంది. ఏం తీసుకోలేము అర్థం కాక అన్నిటిని చూస్తుంది అన్నమాట. గిలకాయ అయితే నోట్లో పెట్టుకుంది.
చెప్పు, నది అత్త తెచ్చింది, మా నది అత్త నాకు బొమ్మలు తెచ్చిందని చెప్పు. నది అత్త బొమ్మలు తెచ్చిందని చెప్పు. చెప్పమ్మా. హాయ్ ఫ్రెండ్స్, నది అత్త బొమ్మలు తెచ్చింది. అబ్బో అబ్బో.
ఇక నీళ్ళలో వేసుకుని రోజు రియాక్షన్. ఇగో
ఎందుకు అరిచేసరికా? అది అమ్మాయి చూడు ఎన్ని బొమ్మలు వచ్చినాయో.
చెప్ప అమ్మ అడుగు చెప్పు.
కూర్చో, ఇటు కూర్చో, ఇటు కూర్చో, కూర్చో.
చూసి పోతుంది చూడు కూడా.
వాళ్ళ ఫోన్ తెచ్చుకోకూడదు అవన్నీ ఎందుకు?
మేము
అది
లైట్ అంగు చూడు, లైట్ అంగు చూడు. చెప్పు, హాయ్ చెప్పు అత్తకి. Thanks చెప్పు అత్తకి.
మూడు గిలకాయలా?